దివ్యాంగులపై ఐఏఎస్ ఆఫీసర్ స్మితా సబర్వాల్ చేసిన కామెంట్స్ కి ఐఏఎస్ కోచింగ్ సంస్థ నిర్వాహకురాలు బాలలత కౌంటర్ ఇస్తున్నారు. హైదరాబాద్ లో ఆమె మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
కావాలి. చాలా తప్పు, వివక్ష చాలా తప్పు. First based on with all due respects, అంటే with all due respects to all IAS, what you have done to the different able community, I wish to ask you, with all due respects to entire IAS community in India, మీరు ఎవరండి మాట్లాడటానికి? మీరు ఖండించారని నిన్నటి నుంచి ఇంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు తెలంగాణ ఉన్నారు, ఒక్కళ్ళన్నా ఖండించారా అండి? ధైర్యం ఉందా? నాకు పర్సనల్గా మెసేజ్లు పెడుతున్నారు, మీరు ఖండించాలి దీన్ని అని. వాళ్ళకి ధైర్యం లేదు, ట్విట్టర్లో వచ్చి ఖండించారు. ఒకే ఒక్క ఆయన ట్విట్టర్లో వచ్చి డైరెక్ట్గా నా గురించి రాసిన ఆయన నరహరి గారు, మధ్యప్రదేశ్ ఐఏఎస్. ఒక ఎంపీ తిట్టిందండి ఆవిడ్ని, ప్రియాంక ద్వివేది. ఆవిడ తిట్టింది, ఆవిడ తిట్టిన ఆవిడ కూడా రిప్లై ఇస్తుంది. ఈవిడ గొప్పతనం అనుకుంటుంది. అలా నెగిటివ్ మాటలు రాసి ఒక కమ్యూనిటీని అసభ్యంగా రాసి ట్విట్టర్లో పాపులర్ అవుదాం అనుకోవడం అంతకంటే అమానవీయం, అమానుషం ఇంకోటి లేదు. మీరు చెప్పండి, మీరు అందరు మీడియా చూస్తున్నారు కదా, మీ అందరికి తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా. ఒక పైలట్ ఇక్కడి నుంచి ఉద్యోగాలు వస్తాయా? ప్రైవేట్ సెక్టర్లో సివిల్స్ వాళ్ళకి అస్సలు డిఫరెంట్ లేబుల్ వాళ్ళకి ప్రైవేట్ సెక్టర్లో ఉద్యోగాలు రావట్లేదు. గవర్నమెంట్లో రిజర్వేషన్ ఉన్న ఉద్యోగాలు లేవు. ఎంతమంది డిజేబుల్ వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చారు లాస్ట్ 10 ఏళ్ళ నుంచి Andhra Telangana? I want a list. ఒకసారి లిస్ట్ ఇవ్వండి. మీడియా కదా, మీరు కూడా తెలుస్తుంది కదా. ఏం వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతున్నారు, బతకనివ్వండి. అలా బతకొద్దా? చెప్పండి, మొత్తం చెప్పండి. మేమేం చేయం, న్యాయం చేయమంటే అందరికి చెప్తా, అన్ని సంఘాలలో వచ్చి అందరు చచ్చిపోతారు. నిజం చెప్తున్నా, ఒక వ్యక్తి, ఒక డిఫరెంట్ లెవెల్ వ్యక్తి ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి రావాలంటే పోరాడి వస్తాడు. చాలా చాలా condemnable and it is wrong for all the English media. Her comments are derogatory, acrimonious, atrocious, reprehensible. They are not justifiable. They are against the constitution, constitutional values, plurality, inclusivity, diversity is a part of democracy. Who is she to talk about? It is her fundamental right under Article 19, Clause 1, Clause A, for freedom of speech and expression, but it have its restrictions and controls. She should not hurt the sentiments of others. She should not disturb the public order. She should not promote hatred or give derogatory remarks against the community or the society. This is condemnable and this is wrong. And Chief Minister of Telangana and CS of Telangana should immediately take action. DOPT and PMO should immediately react and she should actually withdraw her comments and she should apologize the different labeled community. This is my demand and request from my side.
So next, from the different able community, women community, Vasundhara will speak few words.
Thank you. Media మిత్రులందరికీ ఇక్కడ విచ్చేసినందుకు ధన్యవాదాలు. అలాగే స్టేజ్ మీద కూర్చున్న పెద్దలకు, మమ్మల్ని సపోర్ట్ చేయడానికి వచ్చిన వివిధ ఆర్గనైజేషన్ పెద్దలకు కూడా నా కృతజ్ఞత.
హ్యాండిక్యాప్, ఫిజికల్లీ ఛాలెంజ్ వాళ్ళని మీరు పైలట్స్గా యాక్సెప్ట్ చేస్తారా? ఏ ఎయిర్లైన్స్ కూడా వాళ్ళని హైర్ చేసుకోవు, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వవు. అంటే ఇప్పుడు చెప్తున్నారనమాట ఎయిర్లైన్స్ వాళ్ళకి ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు అని. రెండోది, ఒక ఫిజికల్లీ ఛాలెంజ్డ్ సర్జన్ ఆపరేషన్ చేస్తే వాళ్ళని నమ్ముతారా అంటే సర్జన్స్ వద్దు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఛాలెంజ్ నుంచి అని చెప్పి. అసలు నా మొదటి question, what is her locus standi? ఆవిడ ఎవరు ఇవన్నీ రాయటానికి? ఆవిడకున్న అధికారం ఏంటి? ఎవరిని రానివ్వాలో సర్వీసెస్లోకి, ఎవరిని వద్దో, ఏ సర్వీస్లోకి ఎవరిని తీసుకోవాలో అది పబ్లిక్ పాలసీ. పార్లమెంట్ ఉంది, జుడిషియరీ ఉంది. పార్లమెంటు చట్టాలు చేయడానికి ఉంది, చట్టాలు రైటో రాంగో చెప్పడానికి జుడిషియరీ ఉంది. ఒక ఐఏఎస్ ఆఫీసర్ స్థాయిలో ఆవిడ సొంతంగా రాస్తుందా, సొంతంగా మాట్లాడుతుందా, తెలంగాణ ప్రభుత్వానికి ప్రతినిధిగా రాస్తుందా? నా క్వశ్చన్. అందరి తరపున, దివ్యాంగుల తరపున మొదటి క్వశ్చన్ ఆవిడకి, ప్రభుత్వానికి కూడా. ఇది ప్రభుత్వం ఆలోచన, ఆవిడ ఒక్కదాని ఆలోచన. రెండో క్వశ్చన్, ఒక ఇన్సిడెంట్, ఇండియాలో జరిగిన ఒక ఇన్సిడెంట్ తీసుకుని అసలు ప్రీమియర్ సర్వీసులు ఐఏఎస్, ఐపీఎస్ లాంటి వాటిలో దివ్యాంగులకి ఫిజికల్ ఫిట్నెస్ లేదు అని ఆవిడ ప్రకటించేసింది. ఐఏఎస్, ఐపీఎస్ చేయడానికి ఫిజికల్ ఫిట్నెస్ కావాలా, మెంటల్ ఫిట్నెస్ కావాలా? ఇది నా రెండో ప్రశ్న. ఆవిడ పరిగెడుతూ పనిచేస్తుందా, కార్లెక్కి చాపర్లెక్కి పనిచేస్తుందా? ఎన్ని రోజులు ఆవిడ ఫీల్డ్ వర్క్లో పరిగెడుతూ పనిచేస్తుందో నాకు కావాలి.